Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. SS Rajamouli తన సినిమాల విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారో మనకు తెలుసు. మనం బాహుబలి దగ్గర నుంచి మనం చూసుకుంటే ఇప్పుడు తాజాగా వస్తున్న ssmb29 వరకు కూడా ఇవన్నీ కూడా పెద్ద ప్రాజెక్ట్ సినిమాలు Rajamouli చేసినవి. సో ఈ ప్రాజెక్ట్స్ విషయంలో Rajamouli అస్సలు కాంప్రమైజ్ అవ్వరు. అంటే తన షూటింగ్ సెట్ కానీ, లేదంటే హీరోల గెటప్ కానీ, స్టోరీ విషయంలో కానీ ఏ చిన్న విషయం రివీల్ కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. అయినప్పటికీ కూడా Rajamouli సినిమాలకు సంబంధించి చిన్న చిన్న లీక్స్ మనకి షూటింగ్ టైంలో వచ్చేస్తూ ఉంటాయి. RRR విషయంలో కానీ, బాహుబలి విషయంలో కానీ కొన్ని పిక్చర్స్ షూటింగ్ స్పాట్లో జరిగినవి కొన్ని రిలీజ్ అయిపోతూ ఉన్నాయి. సో దానివల్ల ssmb29 విషయంలో మరింత జాగ్రత్త తీసుకోవాలన్న ఉద్దేశ్యంతో Rajamouli మనం చూసుకుంటే నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్స్ మీద ఎవరైతే సినిమా కోసం వర్క్ చేస్తున్నారో వాళ్ళందరితో సిగ్నేచర్ చేయించుకున్నారు. అంతేకాకుండా ఫోన్స్ not allowed అని చెప్పి ఒక రూల్ పెట్టారు. ఆఖరికి superstar mahesh babu ఫోన్ కూడా లోపలికి అలో చేయకూడదు అని చెప్పి కొన్ని కఠినమైన నిర్ణయాలు ssmb29 విషయంలో మనకి జక్కన్న తీసుకోవడం మనం చూసాం. అయినప్పటికీ కూడా ssmb29 movie నుంచి షూటింగ్కి సంబంధించి ఒక వీడియో తాజాగా రిలీజ్ అయింది. ఒడిశాలోని కోరాపుట్ ప్రాంతంలో జరుగుతున్న షూటింగ్ నుంచి ఒక వీడియో క్లిప్పే రిలీజ్ అయిపోయింది. ఆ వీడియో క్లిప్లో మనం చూసుకుంటే మహేష్ ఒక రోల్ చైర్లో ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్ళడం అనేది ఒక వీడియో క్లిప్ అయితే దాదాపు ఒక 5 సెకండ్స్ పాటు ఉన్న వీడియో క్లిప్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దీంతో Rajamouli టీం అంతా షాక్కి గురయ్యారంటే కనీసం ఫోన్స్ అలో చేయని ఒక షూటింగ్ స్పాట్లో అసలు ఒక వీడియో పూర్తిగా బయటకు రావడం అనేది నిజంగా ఊహించని విషయం. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే RRR విషయంలో, బాహుబలి విషయంలో కేవలం ఫోటోలు మాత్రమే రిలీజ్ అయ్యాయి. అప్పటికే Rajamouli చాలా డిసప్పాయింట్ అయ్యారు. అలాంటిది ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ అవ్వడంతో జక్కన్న తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇదంతా ఒక పబ్లిసిటీ స్టంట్ అని చెప్పి, కావాలని మూవీ టీమే దీన్ని రిలీజ్ చేసింది అని కూడా కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నప్పటికీ మనం చూసుకుంటే Rajamouli కి పబ్లిసిటీ స్టంట్ అవసరం లేదు. Rajamouli ఒక మూవీ అనౌన్స్ చేస్తేనే ఆయనకు కావాల్సినంత పబ్లిసిటీ వస్తుంది. సో దీనికోసం షూటింగ్కి సంబంధించి క్లిప్స్ రిలీజ్ చేయాల్సిన ఇలాంటి చీప్ పబ్లిసిటీ స్టంట్స్ Rajamouli సినిమాకి అవసరం లేదు అని చెప్పి కూడా కొంతమంది కామెంట్స్ చేస్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ ssmb29 shooting స్టార్టింగ్లోనే ఒక వీడియో రిలీజ్ అయింది. ఇప్పుడు మనం RRR, Baahubali విషయంలో అలా జరగలేదు. దాదాపు షూటింగ్ కంప్లీట్ అయిన టైంలో కొన్ని ఫొటోస్ రిలీజ్ అయ్యాయి. జక్కన్న దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. అయితే ఈ షూటింగ్ ఇంకా 3 ఏళ్ల పాటు ఉంటుండగానే ఇలాంటి ఒక వీడియో రిలీజ్ అవ్వడం అనేది ఖచ్చితంగా మూవీ టీం అనేది ఇప్పుడు ఖచ్చితంగా అలర్ట్ అవ్వాల్సిన పరిస్థితి అనే మనం చెప్పాలి. ఇంకా మున్ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా Rajamouli ఖచ్చితంగా మరింత స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందని మనం చెప్పొచ్చు. అంతేకాకుండా ఎవరైతే ఇలాంటి దారుణానికి పాల్పడ్డారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. మరి చూద్దాం, ఇంకొన్ని రోజుల్లో అయితే తెలుస్తుంది ఎవరు ఇలాంటి పని చేశారు అనేది, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాల్సి ఉంది.